తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి, ఓరుగల్లు నగర అభివృద్ధి కేవలం బిజెపి ప్రభుత్వంతోనే సాధ్యమవుతుందని, కార్యకర్తలకు పెద్దపీట వేసే ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ అని హన్మకొండ జిల్లా అధ్యక్షురాలు రావు పద్మ అన్నారు.
హన్మకొండ హంటర్ రోడ్లోని బీజేపీ జిల్లా కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో 64వ డివిజన్ అధ్యక్షులు దువ్వ నవీన్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో మడికొండ నుండి కొప్పిరాల శైలశ్రీ పటేల్ ఆధ్వర్యంలో సుమారు 20 మంది మహిళలు బీజేపీలో చేరారు. వీరికి బీజేపీ హన్మకొండ జిల్లా అధ్యక్షురాలు రావు పద్మ బీజేపీ పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. పార్టీలో చేరిన వారిలో బండారి రాకేష్, కొప్పిరాల కృష్ణ, కొప్పిరాల సతీష్ బాబు, లింగంపల్లి భారతి, వెంపటి అనిత, వెంపటి అంజలి, రాగిని తదితరులు ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి కొలను సంతోష్ రెడ్డి, ఉపాధ్యక్షులు ఆకుల శ్రీకాంత్ పటేల్, 65వ డివిజన్ ప్రెసిడెంట్ రమేష్, 30వ డివిజన్ అధ్యక్షులు కె సంపత్ రెడ్డి, జిల్లా నాయకులు అరణ్యరెడ్డి తదితరులు పాల్గొన్నారు.